అయితే మళ్ళా దాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం తీయండి, రెండవ అధ్యాయం తీయండి, మొదటి రెండు వచనాలు చూడండి.
దేవదూతలు
ఆ
యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను.
ఆ ఉమ్
యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడుగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
ఉమ్ ఉమ్ చూసారండి, అసలు దేవదూతలు సభకి వీడు రావడం ఏంటి? మీరు ఆలోచించుకుని జాగ్రత్తగా ప్రతి ఒక్కరు ఆలోచిద్దాం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకే వచ్చిన మరి యొక్క దినము తటస్థించగా, దేవదూతలు దేవుని సన్నిధిని నిలుచు దినము తటస్థించగా, జాగ్రత్త గమనించండి. దేవదూతలు దాని అర్థం ఏంటి? ఎందుకు ఇట్లా రాస్తున్నాడు అంటే, దేవదూతలు దేవుని సన్నిధిలో నిలవరు, వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. జాగ్రత్త గమనించాలి. వాళ్ళ పనిలో అలా అయితే నిల్చునేందుకు ఒక దినము రాగా, ఒక దినము తటస్థించగా, మరి నిత్యము ఆయన దగ్గరే ఉంటారు కదా వాళ్ళు. కానీ నిత్యము ఆయన దగ్గర ఉండరు, ఆయన దగ్గర నిలబడరు నిలబడరు. వాళ్ళు ఏ పని అయితే దేవుడికి అప్పగించాడో ఆ పనిలో లగ్నం అవుతారు. బాగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవదూతలు మళ్ళాగా దైవ దృష్టికి వ్యతిరేక పరిస్థితి అక్కడ ఉండదు. శరీరానుసారం మనసు ఉండదు, మళ్ళా శరీరం కూడా అక్కడ ఉండదు. అంత మహిమ శరీరంతో ఉంటారు. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది, వాళ్ళు ఒక దినము తటస్థించిందట రావడానికి, ఆయన సన్నిధి నిలవడానికి. జాగ్రత్తగా మీరు ఇక్కడ చాలా అంతరార్థం పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. మనము అందరం కూడా బైబిల్ అని చెప్తుంది, ఒక్క రోజు దేవుని సన్నిధి నిలబడడానికి ఒక దినం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆయన సన్నిధిలో నిలబడడానికి ఒక దినం ఉంటుంది. ఆ దినము మామూలు దినం కాదు. ఆ దినం వెరీ పవర్ఫుల్, వెరీ జడ్జ్మెంట్ దినం. ఆ దినం ప్రతి ఒక్కరు కూడా బైబిల్ అని చెప్తుంది, ఆయన సన్నిధికి రావాల్సిందే. అక్కడ నిలబడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ కూడా నీతిమంతులు అనీతిమంతులు అందరూ కలిపి వచ్చేస్తారు. నీతిమంతులు అనీతిమంతులు అందరూ వచ్చేస్తారు. కానీ నీతిమంతుని యొక్క ఫలం వేరు, అనీతిమంతుని యొక్క స్థితి వేరు, వేరుగా ఉంటుంది. భూమి మీద ఉన్నప్పుడే మన జాగ్రత్తగా ఆ మన స్థితిని, మన సంచారాన్ని, మన జీవితాన్ని, మన హృదయాన్ని, మన మనస్సును, మన ఆత్మను, మన అంతరంగాన్ని కనుకూల ప్రభువుకు అనుకూలంగా జీవించగలిగిన మనస్సు మనకుంటే, ఒకరోజు దేవుని దృష్టికి దేవుని సెలవు నిర్దోషిగా నిరపరాధిగా ప్రభు పాప పాప ప్రభు యొక్క దేవుని దృష్టి యోగ్యం మహిమగల వానిగా, మహిమగల సంఘముగా ప్రభు సన్నిధిలో ఈ నిలబెట్టడానికి ప్రభు తన ప్రాణం పెట్టాడు.
ఎఫెసీ ఐదు ఇరవై ఏడులో మాట ఉంటుంది. కొలస్సీలోని గ్రంథం కూడా మాట్లాడి ఉంటుంది. ఎఫెసీ ముందు ఐదు ఇరవై ఏడు చదవండి.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘము గాను ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టు కొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకు దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
చూసారు, మనిషిని ఒక దైవికంగా దేవుడు ఏర్పరచుకున్న తన ప్రజలను ఆయన నిలవబెట్టడానికి, దేవుని దృష్టికి నిరపరాధిగా, నిర్దోషిగా, పరిశుద్ధంగా, మహిమగల వారిగా నిలబెట్టడానికి ప్రాణాన్ని పెట్టాడు. మరి నిలబడ్డానికి మనం ఏం చేస్తున్నాం? జాగ్రత్త. వాడు దేవదూతల సభకు రాకూడదు, దేవదూతల సభకు వచ్చాడు. ఎలా అక్కడ నాకు ఆ సంభవం ఇప్పటికీ నాకు ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. దేవుడు ఎందుకు అనుమతించాడు? నువ్వెందుకు వచ్చావు అని అడుగుతాడు దేవుడు. నువ్వెందుకు వచ్చావు? నేను భూమి మీద అటు ఇటు తిరుగుతూ సంచరిస్తూ ఎలా వచ్చానంటాడు. నీకు మాతో మాతో నీకేం పని? నువ్వు లోకాన్ని పాడు చేయడానికి నీ పని కదా, దేవుని కార్యాలు నాశనం చేయడం కదా, దేవుని బిడ్డల్ని శోధించడానికి కదా, దేవుని బిడ్డల్ని అవమానపరచడానికి కదా, దేవుని బిడ్డల్ని నానా బాధలు పెట్టడానికి కదా నువ్వు భూమి తిరుగుతున్నావు, సంచరిస్తున్నావు, ఎవరిని మింగుతున్నావు తిరుగుతున్నావు. మరి నువ్వెందుకు వచ్చావు అక్కడికి? నువ్వెందుకు వచ్చావు? దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ప్రశ్నిస్తున్నాడు, యెహోవా నువ్వెక్కడి నుండి వచ్చితివి అని వాడిని అడుగ్గా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించు వచ్చిందని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చాను. చూసారా? అప్పుడు దేవుడు యోబు గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవ్ యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఒక దైవిక స్థితిలో నిలబడ్డానికి ప్రారంభించాడు. నిలబడడానికి నువ్వేం చేస్తున్నావు? Praise God. జాగ్రత్తగా గమనించాలి. నిలబడ్డానికి ఏం చేస్తున్నావు? మొదటి కొరింథీలో ఎవడైనాను తాను నిల్చుడా అనుకుంటే వాడు పడిపోకుండా జాగ్రత్త చూసుకోవాలి. మొదటి కొరింథీలో పదో అధ్యాయం మాట్లాడచ్చు. పదో అధ్యాయం మాట్లాడచ్చు,
పన్నెండవ వచనం పాస్టర్ అండి.
చదవండి.
తాను నిల్చున్నానని తలంచుకుని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకునవలెను.
ముందు ఎవరు నిల్చున్నా అనుకుంటారో ఆ పడిపోకుండా జాగ్రత్త పడాలి. నువ్వు ఎక్కడ నించోవాలో అక్కడ నించోవాలి, నువ్వు ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోవాలి, నువ్వెక్కడ బస చేయాలో అక్కడ బస చేయాలి, నువ్వెక్కడ నిలవాలో అక్కడ నిలవాలి. అంటే మన ఇష్టం వచ్చినట్టు మనకు వీలు మన పరిస్థితి కాదు కాదు.
నువ్వెక్కడ నిలవాలో నువ్వు దేవునికి వాక్యం చెప్తుంది. అపోస్తులు నించున్న చోట భూమి కంపించిందట. వాళ్ళ ప్రార్థన అంత శక్తివంతంగా ఉంది. నువ్వు ఎక్కడ నిలబడినా దేవుని దృష్టికి నిర్దోషంగా, పరిశుద్ధంగా, నిరపరాధిగా, దైవసుని దాని దృష్టికి యోగ్యంగా నిలబడాలి. అంతేకాదట, ఫిలిప్పీలు రాసిన పత్రికలో చూడండి, ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆ పదమూడు నుంచి చదవండి, పద్నాలుగు వచ్చిన పదిహేను.
ఎందుకనగా ఎందుకనగా మీరు ఇచ్ఛించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును నా దయా సంకల్పము నెరవేరుటకై మీరు కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను నిందించునైన దేవుని కుమారులు అగునట్లు సనుగులను సంశయమును మాని సమస్త కార్యములు చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యం చేత పట్టుకొని లోకమందు జ్యోతి వలె కనబడుచున్నారు. అందువల్ల నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము కష్టము నిష్ప్రయోజనం కాలేదనియు క్రీస్తు దినము నాకు అతిశయ కారణం కలుగును.
Praise God. మీరు ఎక్కడ నిలబడాలి? దేవుని వాక్య ప్రకారం జీవ జ్యోతుల వలె, నిష్కళంకమైన నిర్దోషమైన దైవిక జ్యోతి వలె దేవునికి మహిమకరంగా మీరు ఎక్కడి నుంచున్నా ఒక జ్యోతి వలె ప్రకాశించినట్టు జీవవాక్యాన్ని చేతపుచ్చుకొని నిలబడాలి. ఇప్పుడు అందుకే వెళుతున్నాం, సువార్తకు వెళుతున్నాం. మన పని ఏంటంటే ఎక్కడ మనం నించున్నా దేవుని యొక్క జీవ జ్యోతి వలె, ప్రభు నామానికి మహిమ తెచ్చుక వెలుగైనటువంటి ఆయన స్వరూపం వలె, ఆయన సాక్షిగా, ఆయన ఆత్మ నింపడిన వ్యక్తిగా, ఆయన నమ్మకం పంపించే నమ్మకం వ్యక్తిగా నువ్వు నిలబడి తీరాలి. నీ ఇష్టం వచ్చినట్టు నిలబడకూడదు. ఆయన పంపించిన చోట, నిలబడమన్న చోట, ఆయన పడుకోమన్న చోట ఉండాలి. ఆయన ఎక్కడ జాగ్రత్త. అందుకే మీరు మూర్ఖులైన వక్ర జనం మధ్య నిరపరాధులు, నిర్దోషులు, పరిశుద్ధులు, నిష్కలంకులు, మీకున్న సంశయాలన్నీ పక్కన పెట్టి మానేసి దేవుని పాప ఆ మూర్ఖులైన ప్రజల మధ్య ఎలా నిలబడాలో అలా నిలబడ. అక్కడ తేడా అయితే వాళ్ళ విమర్శకు మనం గురైపోతాం. ఇప్పుడు మనం సువార్తకి వెళ్తున్నాం, ఎక్కడ ఎలా నిలబడాలి, ఎలా వాక్యం చెప్పాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఏ విధంగా అక్కడ దైవిక సత్ప్రవర్తన కలిగి ఉండాలి, ఎలా మనం అక్కడ ఉంటే దేవునికి మహిమ వస్తుంది, ఇదన్నీ గమనించి తీరాలి. బైబిల్ గ్రంథంలో రాయబడింది, దేవదూతలు దేవుని సన్నిధిలో నిలబడు తటస్థించిన ఒక దినము తటస్థించింది అక్కడ. అంటే రోజు నిలబడనమాట. వాళ్ళ పనిలో బైబిల్ గ్రంథం చెప్తుంది, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారట. ఏం పని వాళ్ళకి?
Praise God. Bible గ్రంథంలో ఉంది, ఒక దూత కొలవమని చెప్పచ్చు, ఒక దూత స్తుతించమని చెప్పచ్చు, మరొక దూత మరొక పని చెప్పచ్చు. మొత్తం దేవుని యొక్క పరమ పవిత్రమైనటువంటి పరలోకంలో మొత్తం అన్ని గదులు, అన్ని ప్రదేశాలు, అన్ని దీంట్లో కూడా మొత్తం ఎవరి దేవుడు అప్పగించిన పనులు. మరి భూమి మీద కూడా మనకు అప్పగించిన పనిలో మనం బిజీగా ఉండాలి కదా. ఒక్కరోజు ఆయన తటస్థ మనం దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన దగ్గర తీర్పు దగ్గర నిలబడతాం కదా. అక్కడ తీర్పు పది దినాలు ఉండదు, అసెంబ్లీ మీటింగ్ లో ఉండవు, పార్లమెంట్ మీటింగ్ లో ఉండవు. ఒక్క దినం ఉంది, అదే యెహోవా నియమించిన దినము, అదే విమర్శించిన దినం అని బైబిల్ గ్రంథం ఉంది, అదే తీర్పు దినం అని బైబిల్ గ్రంథం ఉంది. ఒక్క దినము తటస్థిస్తుంది. ఆ తటస్థ దినమున నువ్వు సిద్ధంగా దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టకరంగా, ఆయనకి అభిషేకంతో, ప్రార్థనతో, వాక్యంతో, యథార్థంగా, నమ్మకంగా, నీతిమంతులుగా దేవుని పట్ల, వాక్యం పట్ల, దేవుని సంఘం పట్ల, దేవుని చిత్తం పట్ల, దేవుని సేవకుల పట్ల, దేవుని కుటుంబం పట్ల, నీకు ఇచ్చిన సమస్త పట్ల నువ్వు నమ్మకంగా ఉన్నావా లేదా, ప్రేమగా ఉన్నావా లేదా, పరిశుద్ధంగా ఉన్నావా లేదా, యోగ్యంగా ఉన్నావా లేదా, నీ జీవితంలో ఆత్మల సంపాదనలో ఫలభరితంగా నిలబడ్డావా, పరిశుద్ధంగా నిలబడ్డావా, యోగ్యంగా నిలబడ్డావా, నిరపరాధిగా నిలబడ్డావా, పరిశుద్ధ దేవునికి అనుకూలంగా నిలబడ్డావా, ఎలా నిలబడ్డావో నీ జీవితాన్ని తీర్పు తెచ్చబడుతుంది ఆ రోజు. ఒక దినము తటస్తుందని ఎవరు ఊహించరు. మీకు అర్థమైందా? తట ఎవ్వరు ఊహించరు. Praise the Lord. నేను నా చిన్న దగ్గరికి ప్రార్థన చేయడానికి వచ్చాను. ఆ కనకరాజు తీసుకెళ్ళాడు, పాస్టర్ గారు రండి అని. ఇవాళ ఆ ఆ ఏదో వాటికి ఏదో దగ్గర తీసుకొచ్చారు అన్నారు. వెళ్ళాను నేను. కళ్ళ కూడా ఆమె అక్కడ అలా అలా ఉంటుందని నేను ఊహించలేదు, తెలీదు ఎంత బాధ. అలాగ కళ్ళు అప్పగించి చూస్తుంది పాపం, మాటలేదు, గొంతులో గొట్టం ఉంది, మాట్లాడలేదు, కళ్ళు మాత్రం అప్పగించి వస్తుంది. ఆ కనకరాజు మగ్ధుల వాళ్ళు చెప్తారు, పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు, చూస్తున్నాను. బైబిల్ గ్రంథం పరిశీలించండి. ఒక దినము నీకు తటస్తుందని ఎప్పుడు నువ్వు ఊహించవు. జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆ దినము దేవదూతలు దేవుని సన్నిధికి నిలబడుస్తారు. ఆ దినమటిది. అక్కడికి వీడు వచ్చేసాడు, పదకొండు వచ్చాడు. వీడు ఎక్కడక్కడ భయం, ఏ పరిస్థితి లేదు, భూమి మీద అటు ఇటు సంచరిస్తాను వచ్చారు. చూసారా? జాగ్రత్తగా గమనించాల దేవుని. దేవుడు ఎందుకు కోరుకున్నాడు తెలుసా అండి? దేవుడు దీర్ఘశాంతుడు, దయాళుడు. ఒక దినముంది వాడికి, ఆ దినం వాడు పాతాళంలో అగ్నిగుండంలో పడవేయబడతాడు. ఆ దినము వచ్చే వరకు దేవుడు తగిన యాక్షన్ తీసుకోడు.
ఆ దినం నువ్వెందుకు సాతాన్ని చంపేయకూడదు? మా అందరిని శోధించేస్తాడు కదా, మా భార్య భర్తలను గొడవలు పెట్టేస్తాడు కదా, నువ్వు ఎందుకు సాధన చంపేస్తే మేము అందరూ ఐక్యంగా ఉంటాం కదా. అటు శోధించినా శోధించకపోయినా మన మన మనసులో, మన హృదయాల్లో, మన జీవితాల్లో ఐక్యత, ప్రేమ, సమాధానం, బాంధవ్యం, దైవికమైనటువంటి కమిట్మెంట్ ఇవన్నీ లేకుండా ఐక్యత ఉండలేము. Praise the Lord. మీకు అర్థమైందా? ప్రతిదీ సాతాను తోస్తాం కాదు. మన మట్టుకు వేచిన జ్ఞానం ఉండాలి, దైవికం ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి. ఒక దైవికను భార్యని భర్తకు సరైన రీతిలో చూడాలి, భర్తని భార్యని సరైన చూడాలి, పిల్లల్ని దైవికం చూడాలి. Praise the Lord. వాక్య ప్రకారమైనటువంటి జీవితం మనకు లేకుండా మనం దానికి ఏదైనా టెస్ట్ ఎట్లా అవుద్ది? కానీ బైబిల్ అని చెప్తుంది, మనకు కూడా ఒక తటస్థ ఒక దినం వస్తుంది. అప్పుడు నువ్వు ఎట్లా నిలబడతావు, ఎలా ఉంటావు, ఎప్పుడు ఇప్పుడే ఊహించు, ఊహించు ఒకసారి. గుండె అదిరిపోద్ది. గుండె పిల్లలకి కష్టపడి చదువుతుంటారు చదువుతుంటారు చదువుతుంటారు. నేను ఆ దినము పరీక్షలో మూడున్నర గంటలు కూర్చోవాలి, రాయాలి, రెండున్నర గంటలు కూర్చొని రాయాలి. ఆ దినం గురించి ఇప్పటికే వాళ్ళకి భయం వచ్చేస్తుంది. కష్టపడి చదివి అన్ని వచ్చిన వాడైనా కొంచెం భయపడతాడు, నేను చదువుకునే వస్తాయి రాదు. దేవుని బిడ్డ, మరి మనకు భయం లేదా? అందుకే భూమి మీద నువ్వు నిలబడినప్పుడే ఆయన సాక్షిగా నిలబడితే దేవుని స్తోత్రం. అందుకే దేవుడి యొక్క వాక్యాలు చెప్పాడు. మూడో అధ్యాయం యెహోషువ గారు చెప్తాడు, నేను నీకు అప్పగించిన నువ్వు కాపాడితే నా మందిర అధికారి గురించి నేను సన్నిధిలో నిలుచు భాగ్యమును నీకు ఇస్తాను.
జగత్.
దేవుని వాక్యంలో ఉన్న సత్యం అది. మీకు అర్థమైందా? యెహోషువతో ప్రధాన యాజకుడైన యెహోషువతో దేవుడు మాట్లాడుతున్న మాట అది. ప్రయత్నం నేను నీకు ఏది అప్పగించానో, నీ నీకు అప్పగించిన కుటుంబం, నీకు అప్పగించిన సంఘం, నీకు అప్పగించిన పరిచర్య, నీకు అప్పగించిన జీవితం, నీకు అప్పగించిన పరిశుద్ధ, నీకు అప్పగించిన నమ్మకత్వం, నీకు అప్పగించిన ప్రభురాత్రి భోజనం నీకు అప్పగించింది. క్రైస్తవ బైబిల్ గ్రంథంలో ఉంది. ప్రభురాత్రి భోజనం మనకు అప్పగించింది అది. నాకు ప్రభు నాకు అప్పగించింది మీకు ఇస్తున్నానని చెప్తాడు పౌలు గారు పదకొండు పదకొండు వచ్చారు. ప్రతి ఒక్కడు నువ్వేదో తెచ్చుకున్నావు అనుకోలేదు, మనకు అప్పగించబడింది అది. నీ కుటుంబం అప్పగించబడింది, సాక్ష్యం అప్పగించబడింది, నీకు సంఘము ఒక సేవకుని దేవుడు అప్పగించాడు. బాధ్యత భారం నీకు సువార్త అంటూ అప్పగించాడు, దైవ కార్యం నీకు అప్పగించాడు. నువ్వు ఏది నీకు అప్పగించాడో దానిని నమ్మకంగా, యోగ్యంగా, పరిశుద్ధంగా దాన్ని తగినట్టుగా ఉండు. నువ్వు దాన్ని కాపాడే విధంగా ఉండు, పాడు చేసుకునే విధంగా ఉండు. బైబిల్ అప్పుడు నీవు నా మందిర ఆవరణ మీద అధికారమే ఉంటావు అన్నాడు. ఇక్కడ నిల్చు వీరందరికీ, దేవతలకి అందరికీ ఎలాంటి నిల్చు భాగ్యం నీకు ఇచ్చానో ఆ భాగ్యం నీకు కూడా నీకు ఇస్తాను అని రాయబడింది అక్కడ.
దేవదూతలు దేవుని సన్నిధి నిలబడి ఒక దినము తటస్థించిందట. మన దినం మనం కూడా ఒక రోజు ఆయన సన్నిధి నిలబడాలి. భూమి మీద ప్రతి ఒక్క మనిషి కూడా ఆయన సన్నిధిలో ఒక రోజు నిలబడే దినం వచ్చేస్తుంది. అందరూ నిలబడాలి. అయితే దైవ దృష్టికి నిర్దోషిగా నిలబడాలి, లేక దోషిగా నిలబడాలి. నువ్వు నిర్దోషిగా నిలబడతావా, దోషిగా నిలబడతావా? సమాధిలోంచి అందరూ బయటకు వచ్చెదరు. మేలు చేసిన వాడు జీవ పునరుత్థానికి, కీడు చేసిన వాడు తీర్పు పునరుత్థానికి, అందరూ సమాధుల్లోంచి బయటకు వచ్చెదరు. సరే, తీర్పు సమ పరిస్థితులు నిలబడతావా, లేక నిర్దోషిగా, నిరపరాధిగా, పరిశుద్ధంగా, మహిమగల సంఘంగా నిలబడతావా? భక్తుడిని పౌలు గారు కొలస్సీ మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం వాక్యం రాస్తున్నాడు చూడండి. నేను కొలస్సీ మొదటి ఇరవై ఎనిమిదో వచనం.
తన సన్నిధిని ఇరవై ఎనిమిది వర్షం.
ప్రతి మనిషిని
ప్రతి మనిషి.
ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలెనని సమస్త జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనిషిని బోధించుచు ఆయన ప్రకటించున్నాం.
ఆ ఆ ఉందా? ప్రతి మనుషుని సంపూర్ణంగా నిలబెట్టాలని, అసంపూర్ణంగా కాదు, అపవిత్రంగా కాదు, వాక్యాన్ని వ్యతిరేకం కాదు, ధనవంతునిగా లేక పేదవానిగా మరోడుగా మరోడుగా లేదు కాదు, సంపూర్ణునిగా నిలబెట్టాలని ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్తున్నా. ప్రతి ఒక్కరిని కూడా బుద్ధి చెప్తూ వారిని గద్దిస్తూ బుద్ధి చెప్తూ. ఎందుకు పౌలు గారి టార్గెట్ టార్గెట్ దేవుడు అప్పగించిన టార్గెట్ అది. ప్రతి ఒక్కరిని సంపూర్ణంగా దేవుని నిలబెట్టాలి. అది ఎవ్వరు అర్థం చేసుకోరు, అర్థం చేసుకోరు. జాగ్రత్తగా నువ్వు దేవుని దగ్గర సంపూర్ణంగా నిలబడాలి. అసంపూర్ణంగా నిలబడటానికి లేదు. నీ ప్రార్థన, నీ ఆత్మీయత, ప్రేమ, పరిశుద్ధ, యథార్థత, నమ్మకత్వం, నీతి ఏదైనా దేవుని దృష్టికి సంపూర్ణంగా కనిపించాలి. ఒక సంపూర్ణ స్త్రీగా నువ్వు కనిపించాలి. ఒక సంపూర్ణ క్రీస్తు యొక్క స్వరూపం కట్టబడిన వ్యక్తిగా కనిపించాలి. మీరు నేను అసంపూర్ణంగా ఆయన ఎదుట నిలబడటానికి లేదు. అప్పుడు దోషి కింద పరిగణించబడాలి. సంపూర్ణమైన వ్యక్తిగా నిలబడాలి. కనుక దేవా, నీ పాదాలు పట్టుకుని పౌలు గారికి అంత బాధ్యత అప్పగించబడింది. యెహోషువకి మంచి బాధ్యత అప్పగించబడింది. మనందరికి బాధ్యత అప్పగించబడింది. ఒకరోజు మనకి దేవుని దగ్గర తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ఎదుట ఆయన మహిమగల సింహాసనం ఎదుట నిలబడటానికి దినం తటస్థిస్తుంది. అప్పుడు మనం ఎలాగ ఉంటాం? అందుకనే భూమి మీద ఉన్నప్పుడే యోగ్యంగా, ప్రేమగా, పరిశుద్ధంగా, దీనంగా, నమ్మకంగా క్రైస్తలాడు. నేను మీరు కూడా క్రైస్తలాడు నమ్మకంగా, యోగ్యంగా, పరిశుద్ధంగా ఆయన పని చేస్తూ, ఆయన రాజ్యస్వాతంత్రం ప్రకటిస్తూ, ఆయన ఆత్మను సంపాదిస్తూ, ఆయనకు అనుకూలంగా ఉండి ప్రార్థనా జీవితం కుటుంబంలో కట్టుకుంటూ, ఒక పక్క భార్య బిడ్డల్ని, భర్త బిడ్డ కుటుంబాన్ని కట్టుకుంటూ దైవాక్య సంబంధంగా మనం జీవిస్తే ఒకరోజు దేవుని దూతల దగ్గర నిలబడే దినమని స్థటించినప్పుడు మనము నిర్దోషులుగా నిరపరాధులుగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. భూమి మీదే నీకు ఆ స్థితి లేకపోతే పరలోకం నీకు స్థిరం వస్తుంది. ఇది ట్రైనింగ్ అని చెప్పారు మీకు. ఇది ట్రైనింగ్ పీరియడ్ భూమి మీద మనకి. ఈ ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ అయితే నీకు రావాల్సిన రివార్డు లేక బహుమానం లేక సర్టిఫికెట్ లేక ఏదైనా వస్తుంది. అలాగే మనం కూడా భూమి మీద ట్రైనింగ్ పీరియడ్ ఇది. ఇక్కడ ఉన్నప్పుడే నువ్వు సంపూర్ణంగా నిలబడడానికి సిద్ధపడాలి. ప్రభా కృప అనుగ్రహించిన ఒక్కసారి నా యందు నీ కాయస్కర మార్గములు, పనికిరాని తీగలు, చేదైన వేర్లు, పులుసును పిండి ఏదైనా తీసివేసి నీ దృష్టి నేను సంపూర్ణంగా ఉండటానికి కృప దయచేయమని ప్రార్థన చేయాలి కదా. దేవదూతలు మంచి మాటది. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చాను. వాడు వచ్చాడు. మీకు బైబిల్ గ్రంథంలో ఉంది, పెండ్లి వస్త్రం లేకుండా కొంతమంది దొంగతనంగా చొరబడిపోతారట. దొంగతనంగా. అప్పుడు ఉపమానం చెప్తాడు, ఆ పెండ్లి వస్త్రం లేని వాడిని కనుగొని ఆ పెండ్లి యజమాని అంటాడు, నువ్వు ఎలా వచ్చావు అక్కడికి? పెండ్లి వస్త్రం ఏది నీ దగ్గర? వీడిని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకట్లోనికి తోసివేయండి. వాడిని ఆ పాతలో తోసిమన్నాడు. నువ్వు పెండ్లి వస్త్రం లేకపోతే తోసివేయబడతావు. కనుక ఆ భయం నువ్వు నించున్నప్పుడే నీ దగ్గర దైవస్థితి ఉండాలి. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథం చెప్తుంది. Glory to God. అందుకే ప్రభు చెప్పాడు, ముందు దానియేలుతో మరి యెహెజ్కేలుతో చెప్పాడు, యెహెజ్కేలు నరపుత్రుడా, నువ్వు నా సన్నిధిని చక్కగా నిలబడు, చక్కగా నిలబడు. మన ఇష్టం వచ్చినట్టు కాదు, చక్కగా నిలబడు. ప్రార్థన నిలబడినప్పుడు చక్కగా దైవికంగా, ఆరాధన నిలబడినప్పుడు ఆత్మీయంగా, ఆయనకి ఆధ్యాత్మికంగా. Praise God. మీకు అర్థమైందా? ఎంత దేవుడు ఎక్కడ నిలబడినా ఆయన దృష్టికి యోగ కనిపించాలి. ఎందుకు? ఆయన కను దృష్టి మన మీద ఉంటుంది, సంచారం చేస్తుంది. నువ్వు నిలబడే విధానం నీ ఇంట్లో, నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ప్రతి చోట కూడా నువ్వు నిలబడే విధానం కూడా దేవుడికి కావాలి. ఎక్కడే భూమి మీద నువ్వు దేవుని దృష్టి యోగ్య నిలబడిపోతే పరలోకం నిలబడడానికి అవకాశం ఎక్కడ? దేవుని సన్నిధిని ఒకరోజు దినము తటస్తుంది, అక్కడ నిలబడాలి. ఎలాంటి పరిస్థితి కనుక తండ్రి పాదాలు ఇప్పుడే ప్రభా నీ దృష్టిలో మేము సంపూర్ణంగా నిలబడాలి, జీవజ్యోతి వలె నిలబడాలి. ప్రైజ్ నిర్దోషంగా నిరప నిరపరాధిగా బైబిల్ పరిశుద్ధునిగా లేక మహిమగల వానిగా నిలబడాలి. ఆ నిలబడే స్థితిని కరెక్ట్ గా పరలోకంలో ముందుగానే భూమిని చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథం దేవుని వాక్యంలో రాయబడి. Glory to God. నిలబడే మోషే కూర్చోలేదు నలభై దినాలు, నలభై దినాలు మోకరించలేదు, నలభై దినాలు నించున్నాడు.
దేవుడు మేఘ రూపంలో మేఘంలోంచి ముఖాముఖిగా మాట్లాడుతుంటే నలభై దినాలు రేయింబగళ్ళు అతడు నిద్రాహారం మాని దేవుని స్వరం వింటూ దేవునితో మాట్లాడుతూ నిలబడ్డాడు మోషే. ఆయన కాలు సత్తువ తగ్గలి, ఆయన కంటి చూపు తగ్గలి. దైవ దర్శనం చూసిన కళ్ళవి, ముగ్గా ముగ్గా దైవ దర్శనం చూసిన కళ్ళవి, ప్రభు కొరకు నిలబడినటువంటి కాళ్ళవి, ప్రభు కొరకు తిరిగిన కాళ్ళవి. నలభై సంవత్సరాల యాత్రలు తిరిగాడు. కాలి సత్తు తగలే, కంటి చూపు తగ్గలే. బైబిల్ ఒక్కరోజు ఆయన వాంచి దీనిలో నిలబడితే మనం చూసాం. మనం మత్తయి సువార్త పదిహేడు అధ్యాయంలో రాస్తారు. అక్కడ ఆయన ముగ్గురు, ఏలియా, మోషే, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు ముగ్గురు దేవుని స్తోత్రం మాట్లాడుతున్నారు. దేవునికి మహిమ కలుగుగాక. బైబిల్ గ్రంథంలో ఉంది. మోషే శవం ఎక్కడుందని కొంతమందికి డౌట్, ఎక్కడుందో ఏది ఎక్కడుందని అనవసరం. మోషే పక్క దేవుని వాక్య ప్రకారం పరలోకంలో ఉన్నాడు. ఎందుకంటే రూపాంతర దర్శనాన్ని చూపించాడు. మోషే ప్రతి క్రైస్తవునికి వెలగాలి. అడతటి వాగ్వాదం చేయకూడదు. మోషే శవం ఎక్కడ మనకు అనవసరం. మోషే పరలోకంలో ఉంది గ్యారంటీ. ఎందుకంటే మోషే ఏలియాని ఇద్దరిని యేసు ప్రభుతో చూపించాడు. ముగ్గురికి మూడు పర్ణశాలలు కట్టమంటావు అని అడుగుతారు శిష్యులు. క్రైస్తవులు మీరు ఆయన మాట వినాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. బైబిల్ గ్రంథంలో దేవుడు ముగ్గురు లేక ఎందుకు అంత బా భావి అంటే ముందున్న గతించిన జీవితంలో దేవుని ఎదుట అనే మోషే ఎక్కడ ఎలా నిలబడాలో, ఎలా ఉండాలో, ఎలా నడవాలో, ఎలా ప్రతి ఒక్కటి దేవుడు అతనికి తర్ఫీదు ఇప్పించి అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దాడు దేవుడు. అందుకే మోషే అద్భుతమైన సేవ, దేవునికి మహిమ తెచ్చేశాడు. సంగమా నాకు మీకు కూడా ఆయనకున్న అద్భుత లక్షణం ఏంటి? సంఘం అందరికీ తెలుసు, యావత్ ప్రపంచ క్రైస్తవులు తెలుసు. ఆయనకున్న అద్భుత లక్షణం ఏంటి? మంచి సుగుణం ఏంటి?
నాయకత్వం.
ఇల్లంతట్లో నమ్మకస్తుడు, దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు, మిక్కిలి సాత్వికుడు. ఆయనకున్న రెండు అద్భుత గుణాలు, అద్భుతం, మిక్కిలి సాత్వికుడు. కానీ దేవుడు వాయిస్ ఇచ్చినప్పుడు దేవుడు తన శక్తిని పంపించి వాయిస్ నుండు బైబిల్ గ్రంథం ఉంది, కర్ర పట్టుకుని ఎవరు మాట్లాడితే ఫరో సైతం దద్దరిల్లాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషే మిక్కిలి నమ్మకస్తుడు దేవుని ఇల్లంతా. దేవుని పాదాలతో జ్ఞాపకం చేసుకుందాం. దైవ ప్రజలు అలా నిలబడాలంటే మనకు కూడా మిక్కిలి సాత్వికం కావాలి, దీనత్వం కావాలి. మరి దేవుని వాక్యం చెప్తుంది, ఆ దైవికమైనటువంటి నాకు మీకు కూడా నమ్మకత్వం కావాలి. ప్రభు చిత్తం అయితే మరికొన్ని మాటలు అయిపోయింది. దేవుడు తన పరిశుద్ధిని మాటలు దీవించును కాక. ఎందుకంటే లేఖనం చెప్తుంది, ఒక రోజు దేవతల దగ్గర నిలబడిస్తాను, స్థితి నిలబడి ఒక దినము తటస్థిస్తుందట.
అపవాది వచ్చాడు, కానీ దేవుడు మాట్లాడాడు, నువ్వు ఎలా వచ్చావు అంటే వాడు కూడా భూమి మీద సంచరిస్తున్నాడు. ఎవరిని మింగుదునా, ఎవరిని పట్టుకుందునా, ఎవరిని శోధించేద్దాం, ఎవరిని ఎలా బలహీనపరిచేద్దాం, ఎవరికి ఏ వ్యాధి కలుగు చేద్దాం, ఎలాగ ఎలా బాధ పెట్టేద్దాం, దేవుని సన్నిధి నుంచి ఎలా వీళ్ళని పక్కన నెట్టేద్దాం, అన్ని రకాలుగా ఆలోచిస్తూ భూమి మీద గర్జిస్తూ తిరుగుతున్నాడు వాడు కూడా అపవాది అని మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం రాయబడింది. నిబ్బరమైన బుద్ధి గలవారు జాగ్రత్తగా నేను మీరు ఉండాలి. కనుక దేవానికి వందనాలు. మనకు ఒక దినం వస్తుంది. ఎలా ఎక్కడే భూమి మీద ఉన్నప్పుడే సువార్తల్లో కూడా దైవికంగా ఆయన మహిమ కొరకు బైబిల్ పట్టుకొని సాక్షిగా నిలబడు, యోగ్యంగా నిలబడు, యథార్థ నిలబడు, ఆత్మీయ నిలబడు, ప్రవేక ఆత్మ ఎగతాళిగా ఏదో హెచ్చంద్రుడు ఏదో అన్నట్టు కాదు. మనల్ని మనం చూపించుకోవాలి కాదు, ఆయన్ని చూపించట్టు మనం నిలబడాలి. మనం నిలబడితే మనం ఆయన కనబడాలి. అలా నిలబడాలి సువార్తలు. అలా ఉంటే ఒక రోజు మనం ఏ దినము దేవుడు మనకు ఇస్తాడో అక్కడ నిలబడినప్పుడు దేవుని దృష్టి నిర్దోషంగా, నిరపరాధిగా, పరిశుద్ధంగా, మహిమగల సంఘం నిలబడడానికి ఆస్కారం. దేవుడు తన పరిశుద్ధ మాటలు మన మీకు దీవించును. మీలో ఆత్మ ప్రేరేపణతో ప్రార్థించండి.